I'm going to the market. నేను మార్కెట్కి వెళ్తూ ఉన్నాను. She is cooking dinner. ఆమె రాత్రి భోజనం వండుతూ ఉంది. They are playing football. వారు ఫుట్బాల్ ఆడుతూ ఉన్నారు. We live in a big house. మేము ఒక పెద్ద ఇంట్లో ఉంటాము. He works in a bank. అతను ఒక బ్యాంక్లో పనిచేస్తాడు. The children are watching TV. పిల్లలు టీవీ చూస్తూ ఉన్నారు. I have a lot of books. నాకు చాలా పుస్తకాలు ఉన్నాయి. My father is a teacher. నా నాన్న ఒక ఉపాధ్యాయుడు.